Hi guys, మనం ప్రెసెంట్ అయితే ఇప్పుడు త్రిబుల్ ఏ మాల్ లో ఉన్నాం. సో ఇక్కడ మనం కొంతమందిని వాళ్ళ ఫేవరెట్ IPL teams ఏదో అడుగుదాం. Okay, come with me. Hindi, Telugu ఆతా?
Telugu Telugu
Hindi. మీ favourite IPL team?
RCB.
RCB. RCB. మీరు?
RCB.
RCB. Okay, ఈసారి క్వాలిఫైర్స్ ఏవి వస్తుంది అనుకుంటారు? Four teams.
Cup RCB కొడుతుంది.
కప్ RCB అంటే దాంతో పోటీ నాలుగు టీంలు ఏదైతే వస్తుంది అనుకుంటారు?
Punjab.
Punjab, Qualifiers top four places.
Punjab, RCB. Top four Punjab, RCB, GT.
GT,
CSK.
CSK.
CS Lucknow, sorry.
Lucknow. CSK last లో ఉంది, అది వచ్చిందంటారా?
అది.
దానికి ఛాన్సెస్ లేదు కదా. Okay, sure, thank you, thank you so much.
Hi bro.
మీరు హైదరాబాదేనా?
అవును బ్రో.
మీ ఫేవరెట్ టీమ్ IPL లో?
SRH bro.
SRH. Already Hyderabad అని తెలుసు, నేను మళ్ళీ అడుగుతున్నా SRH అంట. సో టాప్ ఫోర్ క్వాలిఫైర్స్ లో ఎవరు ఉంటారు అనుకుంటారు మీరు ఈసారి?
SRH, Lucknow, Punjab, Delhi.
SRH, Lucknow, Punjab, Delhi. మీ favourite team?
SRH bro.
SRH. మీ ఫేవరెట్ టీమ్?
SRH, అవును.
ఓకే, మీరు ఈసారి క్వాలిఫైర్స్ కి ఏదేది వస్తుంది అనుకుంటారు four teams?
SRH, MI, RCB, KKR.
SRH, MI, RCB, KKR.
KKR.
Mumbai వస్తుంది అంటారా?
వస్తారు.
ఓకే, ముంబై మీద చాలా గట్టి నమ్మకం ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ ఒక బ్రో ఫోన్ మాట్లాడుతున్నాడు, ఇక్కడ అడుగుదాం రండి. ఎక్స్క్యూజ్ మీ బ్రో, మీకు IPL లో ఫేవరెట్ టీమ్?
SRH.
వరుసగా మూడో పర్సన్ కూడా SRH. Hyderabad లో మ్యాక్స్ SRH కి ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు.
హైదరాబాద్ అంటేనే SRH కదా బ్రో.
SRH, అది కరెక్టే. సో ఈసారి మీరు క్వాలిఫైర్స్ కి ఏవేవి వస్తుంది అనుకుంటారు four teams?
SRH, RCB, Delhi, GT.
SRH, RCB, Delhi, GT.
Yes.
Okay, four వస్తుంది అనుకుంటారు. Okay, sure. So max మీ favourite team SRH?
SRH bro. SRH.
Okay, top four qualifiers ఏది ఉంటారు అనుకుంటారు?
SRH, RCB, GT, Punjab వస్తే మంచిగా ఉంటుంది.
పంజాబ్. సో ఓకే, ఫైనల్స్ ఏది పడుతుంది అనుకుంటారు మీకు తెలిసి? ఫైనల్స్ పడితే?
RCB, SRH పడాలా.
RCB, SRH పడాలనుకుంటారు.
పడాలి.
పడితే టఫ్ కాంపిటీషన్ ఇస్తారు అనుకుంటారు.
కాంపిటీషన్ ఉంటది.
Okay.
మనమే కప్పు కొట్టాలి SRH.
SRH cup కొట్టాలనుకుంటారు. SRH cup కొట్టాలనుకుంటారు ఖచ్చితంగా, కానీ RCB, SRH finals పడాలి.
కానీ విరాట్ కోహ్లీ కూడా కొట్టాలి బ్రో.
విరాట్ కోహ్లీ కూడా కొట్టాలి కదా. Okay, sure, thank you so much.
Okay bro.
Bro, IPL చూస్తారా? IPL नहीं देखते? हिंदी, तेलुगु? हिंदी। IPL नहीं देखते तुम? తెలుగు కూడా చూడండి IPL రా. IPL చూస్తారా? తెలుగు, హిందీ, తమిళ? తెలుగు. IPL చూస్తారా? మీ ఫేవరెట్ టీమ్? Only SRH. ఎక్కువ పోటీ లేదు కానీ SRH team అంటారా మీరు? అసలుకి మీరు చూస్తారా IPL?
చూసాం.
మీ ఫేవరెట్ టీమ్?
SRH.
SRH. ఈసారి టాప్ ఫోర్ లో ఏది ఉంటారు అనుకుంటారు?
Top four Delhi Capitals, Gujarat, Punjab.
ఒకటి చెప్పరా? Top four, top four, top four.
Punjab, I think SRH.
SRH. Finals ఏది పడుతుంది అనుకుంటున్నారు మీరు గెస్?
Thank you, thank you so much sir. మీరు మీ ఫేవరెట్ టీం చెప్పరా? చూస్తారు ఆల్రెడీ. మీ ఫేవరెట్ టీం?
నా ఫేవరెట్ సిఎస్కే ఉన్నాయి కానీ ఇక పోయింది.
కొంచెం గట్టిగా. సిఎస్కే ఉన్నా కానీ డౌన్ అయిపోయిందని చెప్పి వదిలేసిరా?
దాని పని లేదు.
నెక్స్ట్?
అంటే ఫేవరెట్ అదే ఇక.
ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నది ఆర్సీబీగా?
ఇప్పుడు సపోర్ట్ చేసేది ఆర్సీబీ.
ఫైనల్ ఏది పడాలనుకుంటున్నారు మీరు?
GT RCB.
GT RCB పడితే బెటర్ అనుకుంటున్నారు. ఓకే, జీటీ ఆర్సీబీ అనుకున్నాడు ఈ బ్రో అయితే. మనకు యాక్చువల్లీ సిఎస్కే ఫ్యాన్ అంట, అది పూర్తిగా డౌన్ అయిపోయిందని చెప్పేసి షిఫ్ట్ అయిపోయినాడు అన్న.